నందమూరి బాలయ్య స్పీచ్ అంటే మామూలుగా ఉండదు. గతంలో అన్నగారు అనర్గళంగా మాట్లాడగలరు. అయితే బాలయ్య సినిమాలోనే కాదు, బయట కూడా కొన్నిసార్లు అనర్గళంగా మాట్లాడగలరు. ఆయన మైక్ పట్టుకుంటే అక్కడున్న జనం కేరింతలతో, చప్పట్లతో మారుమోగే విధంగా చేస్తారు. అంతేకాకుండా పక్కవారిని కూడా కేరింతలు కొట్టే విధంగా అభిమానులు ఆయనకు వస్తారు. ఇప్పుడు హిందూపురంలో ఎన్నికల ప్రచారంలో ఆయన ఎంతో జోరుగా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి పంచాయతీలోనూ తిరుగుతూ అందరితో కలిసిమెలిసి మెలుగుతున్నారు నందమూరి బాలయ్య. హిందూపురాన్ని చాలా వరకు డెవలప్ చేశారు బాలయ్య. అయితే ఇప్పుడు ఎన్నికల బరిలో దిగడంతో ఇప్పుడు ఆయనకు ఘన స్వాగతం లభిస్తుంది. లేడీ అభిమానులు సైతం ఆయనకు హారతులు పడుతున్నారు. ఇక ఎన్నికలంటేనే డబ్బులిచ్చి ప్రచారం చేసుకుంటారు. కానీ నందమూరి బాలయ్య వస్తున్నారంటే అందరూ స్వతహాగానే వచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా బాలయ్య స్పీచ్కు మంత్రముగ్ధులవుతున్నారు. ఆయన చేస్తున్న సేవలు అందుకు కారణం. అంతేకాకుండా ఈసారి ఖచ్చితంగా నందమూరి బాలయ్య వస్తారంటూ హిందూపురం ప్రజలు తెలియజేస్తున్నారు. ఇక ఆయనకు ప్రజలు స్వాగతం పలుకుతుంటే ఇతర పార్టీలు కుళ్ళుకుంటున్నాయని చెప్పుకోవాలి. ఆయన సింహంలాగా బరిలో దిగి ప్రజలను మంత్రముగ్ధులు చేస్తున్నారు. చాలా వరకు ఆయన నడక మార్గంలోనే ప్రయాణం చేస్తూ ప్రచారం కొనసాగిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.